Hello friends, welcome to my YouTube channel Dharma's World. Friends, TET డిఎస్సికి సంబంధించి ఇప్పటికే టెట్ ఎగ్జామ్ అయిపోయింది. ఫలితాలు అయితే ఎప్పుడూ ఇవ్వాల్సింది ఇంక ఇవ్వలేదు. అలాగే డిఎస్సికి సంబంధించి ఇప్పటికే మరి సెంటర్లు సెలెక్ట్ చేసుకోవడం సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కానీ, లేకపోతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ కానీ ఇవ్వాల్సి ఉంది, కానీ ఇవ్వలేదు. వీటన్నిటికీ కారణం కేవలం హైకోర్టు ఆదేశాలు, అలాగే ఈసీ ఎలక్షన్ కమిషన్ వారి అనుమతి, ఈ రెండు విషయాల్లోనే ఆగినట్లుగా తెలుస్తూ ఉంది. దానికి సంబంధించి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ గారు కొన్ని విషయాలు వెల్లడించడం జరిగింది. అవి ఏంటనేది మనం చూసినట్లయితే, ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఐదు వరకు నిర్వహించిన టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఫలితాల ప్రకటన, అలాగే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగును హైకోర్టు ఆదేశాల మేరకు ఈ రెండింటిని కూడా హైకోర్టు ఆదేశాల మేరకు నిర్వహించాలని అనుకుంటున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ తెలియజేశారు. ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చినందున దీనిపై ఎన్నికల కమిషన్ అనుమతి కోరినట్లు ఆయన చెప్పారు. తొలుత టెట్ ఫలితాలను ఈ నెల ఇరవై ఈ నెల ఇరవైనే ప్రకటించాలని నిర్ణయించుకున్న ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో టెట్ ఫలితాల ప్రకటన అలాగే డిఎస్సి నిర్వహణకు అనుమతి కోరుతూ ప్రభుత్వం ఎన్నికల కమిషన్కు లేఖ రాసినట్లు వివరించారు. దీనిపై ఎలక్షన్ కమిషన్ అనుమతి రాగానే టెట్ ఫలితాల ప్రకటనతో పాటు డిఎస్సి నిర్వహణకు పరీక్షా కేంద్రాల ఎంపిక, అలాగే హాల్ టికెట్ డౌన్లోడ్ సదుపాయం కల్పిస్తామని చెప్పేసి ఆయన చెప్పారు. కానీ ఈ విషయం తెలిసి కొందరు ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేస్తున్నట్లు పేర్కొన్నారు. వాస్తవాలను చెప్పకుండా ప్రభుత్వం టెట్ డిఎస్సిని వాయిదా వేయాలని చూస్తుందంటూ దుష్ప్రచారం చేయడం సరికాదన్నారు. హైకోర్టు ఆదేశాలు ఈ మేరకు బీఈడీ చేసిన యాభై ఒక్క వేల మంది ఎస్జిటి పరీక్షలకు అనర్హులయ్యారని, వీరికి త్వరలోనే ఫీజు తిరిగి చెల్లిస్తామన్నారు. ఫీజు చెల్లించి మరి దరఖాస్తు చేసుకోలేకపోయిన అభ్యర్థులకు కూడా వాళ్ళ ఫీజు వాపసు ఇస్తామని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్ మొత్తం ఎస్ టెట్ ఫలితాలు అలాగే డిఎస్సి ఎగ్జామ్కి సంబంధించి ఎటువంటి అడుగైతే ముందుకు వెళ్ళలేదు. మనం నిన్న అనుకున్నట్లుగా మరి అనుమతి వచ్చిందని కానీ, లేకపోతే దానికి డిఎస్సి కా నిర్వహణకు కసరత్తు జరుగుతుందనే దాని గురించి కానీ ఇంకా ఎటువంటి న్యూస్ ప్రభుత్వం నుంచి లేదు. అంటే దీని మీద ఎటువంటి స్టెప్ ముందుకు వెళ్ళలేదు. ఇక్కడ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ అనుమతి కోసం వీళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. అనుమతి వచ్చిన తర్వాతే టెట్ ఫలితాలు కానీ డిఎస్సి ఎగ్జామ్కి సంబంధించి కానీ మనకి విషయాలు ముందుకు వస్తాయి, తెలుస్తాయి. కాబట్టి దీన్ని బట్టి ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే పాఠశాల విద్యాశాఖ కమిషనర్ గారు చెప్పిన విషయాలను బట్టి ఎలక్షన్ కమిషన్ వారి నుంచి ఎటువంటి నిర్ణయం ఇంకా రాలేదు. ఓకే, అది వచ్చినాకే టెట్ ఫలితాలన్నా విడుదల చేయడం కానీ, లేకపోతే డిఎస్సి హాల్ టికెట్లు ఇవ్వటం కానీ, లేదంటే డిఎస్సికి సంబంధించిన కొత్త షెడ్యూలు ప్రకటించడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఓకే, ఇంకా అఫీషియల్గా ఎటువంటి న్యూస్ అయితే వీటికి సంబంధించి ఇంకా లేదు. Okay, thank you so much for watching me. Please.